Manchu Vishnu dream project Kannappa. భారీ అంచనాల మధ్య అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో Prabhas, Mohanlal, Akshay Kumar, శరత్ కుమార్, కాజల్ కీలక పాత్రలు పోషించారు. ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా శనివారం రాత్రి హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించింది చిత్ర యూనిట్. శివానుగ్రహంతోనే కన్నప్ప సినిమా తెరకెక్కిందని అన్నారు హీరో Manchu Vishnu. ఆయన ప్రధాన పాత్రలో రూపొందిస్తున్న ఈ సినిమాలో Prabhas, మోహన్ బాబు, Mohanlal, Akshay Kumar, కాజల్, శరత్ కుమార్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. బాలీవుడ్ డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించిన ఈ Historical Epic సినిమాను జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నారు. ఈ క్రమంలో కొన్ని రోజులుగా కన్నప్ప ప్రమోషన్స్ నిర్వహిస్తుంది చిత్ర యూనిట్. ఇదివరకు విడుదలైన ట్రైలర్, సాంగ్స్ ఆకట్టుకున్నాయి. దీంతో ఈ నెలలో రిలీజయ్యే కన్నప్ప మూవీపై మరిన్ని అంచనాలు పెరిగాయి. ఈ క్రమంలోనే శనివారం సాయంత్రం Hyderabad Kanappa movie pre release event నిర్వహించింది చిత్ర యూనిట్. ఈ సందర్భంగా Manchu Vishnu మాట్లాడుతూ, ఆ సినిమాను ఎంతో బాధ్యతతో, క్రమశిక్షణతో ఒక మంచి చిత్రాన్ని తీశామని అన్నారు. Manchu Vishnu మాట్లాడుతూ, శివానుగ్రహం ఉంటే ఏదైనా జరుగుతుందని నమ్ముతాను. ఇది విష్ణు సినిమా కాదు, కన్నప్ప సినిమా. ఇంత పెద్ద సినిమా మేం చేశామా, ఇందులో నేను నటించానా అని ఆశ్చర్యం కలుగుతుంది. చెప్పుకోలేని ఎన్నో బాధలు ఈ సినిమా వెనక ఉన్నాయి. అంత సులభంగా ఈ మూవీ జరగలేదు. శివరాజ్ కుమార్ మాట్లాడుతూ, ఈ సినిమా చేయాలని ఎందుకనిపించింది అని అడిగారు. ఈ తరానికి కన్నప్ప గురించి, వాయులింగం గురించి, శ్రీకాళహస్తి గురించి చెప్పమని శివుడి ఆదేశించాడని చెప్పాను. స్నేహితుల్లో కృష్ణుడు, కర్ణుడిలా రెండు రకాలు ఉంటారు. నా జీవితంలో Prabhas కృష్ణుడు, తన జీవితంలో కర్ణుడిలా ఎప్పుడు ఏం చేసినా వెనకే ఉంటాను. ఆయన ఈ సినిమా చేయాల్సిన అవసరం లేదు. నాన్నపై ఉన్న ప్రేమ, అభిమానం, గౌరవంతో ఒప్పుకున్నాడు. Prabhas ప్రపంచంలోనే ఓ పెద్ద స్టార్ హీరో. కానీ మేమిద్దరం మొదటి రోజు ఎలా కలిశామో ఇప్పటికీ అలాగే ఉన్నాము అంటూ చెప్పుకొచ్చారు. అలాగే జూన్ 27న విడుదలయ్యే కన్నప్ప సినిమాను అందరూ చూసి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నానని అన్నారు. ఈ సినిమాలో తిన్నడు పాత్రలో Manchu Vishnu నటిస్తుండగా రుద్ర పాత్రలో Prabhas కనిపించనున్నారు. అలాగే శివపార్వతులుగా Akshay Kumar, కాజల్ నటించారు. ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది. ఇవి కూడా చదవండి. వయసు 41, ఒక్కో సినిమాకు 5 కోట్ల రూపాయలు. క్రేజ్ చూస్తే దిమాక్ ఖరాబ్. సీరియల్లో పద్ధతిగా, వెకేషన్లో గ్లామర్గా. రుద్రాని అత్త అరాచకమే. త్రిష అందానికి రహస్యం ఇదేనట. ఆ విషయంలో కండీషన్ పెట్టుకుందట. Colour photo movie. Colour photo సినిమాను మిస్ చేసుకున్న హీరోయిన్ ఇప్పటికీ బాధపడుతుందట.